హాయ్ అండి, Satya terrace garden స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇగోండి, వంకాయలతో ఒక రెసిపీ చేస్తున్నాను. మెంతి వంకాయ అని. మెంతి వంకాయ, మెంతులు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొంచెం శనగపలుకులు, కొద్దిగా నువ్వులతో పొడి చేస్తానండి. ఎండుమిర్చి వేసి అన్ని అన్ని పప్పులను వేయించి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించి వేయించి మిక్సీ చేసి పొడి చేస్తానండి. ఆ పొడి ఏమో ఇగోండి, కాయ ఇలా నాలుగుగా కట్ చేస్తున్నాను కదా, నాలుగు ముక్కలుగా. ఇగోండి ఇలా కట్ చేసి ఇందులో ఆ పొడి కూరేస్తానండి. అప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఈ పొడి ఆల్రెడీ పొడిని నేను కాయలోకి పెట్టుకుంటాను కదా, ఆ కా ఆ కాయలేమో అందులో వేసుకుంటానండి. ఆయిల్లో వేసి మగ్గనిస్తాను. కొద్దిగా పైన కూడా ఇందులో ఈ పొడిలో కూడా కొద్దిగా ఉప్పు పసుపు కలుపుతాను. మళ్ళీ ఏమో ఇది కాయలు ఆయిల్లో వేసి కూడా కొద్దిగా పైన కొద్దిగా ఉప్పును పసుపు జల్లుతానండి. అవి మూత పెట్టి సిమ్లో పెడితే చక్కగా మగ్గుతాయి వంకాయలు. మగ్గాక ఇంకొద్దిగా పౌడరు పైన వేసి అప్పుడు కొద్దిగా చింతపండు మగ్గు తీసుకొని కొద్దిగా చింతపండు మగ్గేసి దగ్గరగా ఉడకనించి స్టవ్ కట్టేస్తే కర్రీ చాలా బాగుంటుందండి. అందుకని ఇగోండి, ఇది మెంతి వంకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ బాగుంటుంది. ముద్దపప్పుతో ఇంకా కాంబినేషన్ ఇంకా బాగుంటుందండి. పప్పును ఈ మెంతి వంకాయ కలిపి తింటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇగోండి చూడండి, చూసారుగా ఇలా కట్ చేసుకోవాలండి కాయ. ప్రతి కాయ ఇలాగ నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. జాయింట్ ఉంచాలి, ముక్క విడతీసకూడదు. ఇలా చేసుకోవాలి. ఈ రబ్బలు తీసుకుంటే చక్కగా వంకాయ కాయ కాయ వండుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో చూపిస్తాను. పొడులన్నీ నేను పప్పులన్నీ చూపిస్తాను. పొడి చేసాక కూడా చూ ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను కదా. ఈ పొడి అంతాను ఈరోజే కర్రీకి అయిపోదండి. నేను మామూలుగా కూర కూర కారం అని చేసుకుంటున్నాను. ఈ కారం ఏ కర్రీస్లో వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. పుల్ల కర్రీలో ఏదైనా పులుసు పెట్టి వండుకుంటామంటే అందులో ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇగోండి ఇవి ఇవన్నీ పొడి చేస్తాను. ఇవి బాగా దగ్గర మెత్తగా నలిగిపోయాక అప్పుడు నువ్వులు వేసి మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ చేసి, నువ్వులు మరీ మెత్తగా ఆడేయకూడదు. ఇవి ఒక రౌండ్ మిక్సీ చేసి అప్పుడు ఇది చాలాసార్లు వస్తుందండి కారం. నేను చేసి పెట్టుకుంటున్నాను, మెంతి వంకాయ ఎప్పుడు కావలిస్తే అప్పుడు చేసుకోవచ్చు అని. ఈ పొడి చేసాక ఇందులో ఉప్పు పసుపు కూడా కలుపుతానండి. కలిపితే మరి చేదు రాదు, కలిపి ఉంచుకుంటాను. ఇగోండి ఇది ఇప్పుడు అన్ని పప్పులును మిక్సీ చేశాను కదా, ఈ పొడి వచ్చింది కదా, ఇందులో కొద్దిగా పసుపు కూడా వేస్తానండి. అవండి కొంచెం పసుపు, కొద్దిగా ఒక టూ త్రీ స్పూన్స్ సాల్ట్ వేస్తానండి. మళ్ళీ తర్వాత వంకాయలకి పైన కూడా వేస్తాను. ఒక మూడు స్పూన్లు సాల్ట్ వేసానండి. అగోండి చిన్న స్పూన్తో, ఈ స్పూన్తో మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. ఈ స్పూన్తో ఆ స్పూన్తో మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. ఇదిగోండి హాయ్ అండి, ఇగోండి చూడండి, ఇదిగోండి ఈ పొడి. ఇగోండి ఇప్పుడేమో ఇలాగ కాయలోనికి దట్టించేయాలండి. ఇదిగోండి ఇగోండి ఇలాగ అన్ని కాయలకి స్టఫ్ స్టఫ్ పెట్టేసాను కదా, ఈ పిండి కూరేసాను. ఇప్పుడు ఆయిల్లో వేస్తాను. ఇగోండి ఆయిల్లో ఇలా కాయలు వేసేయాలి. వేసి ఇప్పుడు పైన కూడా కొద్దిగా పసుపును సాల్ట్ వేస్తే బాగా వేరంగా మగ్గిపోతాయండి. ఇగోండి ముందు ఆ పొడిలో వేసాను కదా పసుపు, అందుకని పసుపు తక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడంతా వాడలేదు కదా, అందులో వేసిన సాల్ట్ చాలదు, అందులో కాయలు మగ్గడానికి కూడా సాల్ట్ కావాలి కదా. ఇప్పుడు ఒక స్పూనున్నర స్పూనున్నర ఉంటుందండి సాల్ట్ వేసాను. ఇదిగోండి ఉప్పు పసుపు వేసాను కదా, మూత పెట్టి సిమ్లో పెట్టేస్తాను, బాగా మగ్గిపోతాయి.
ఇది ఆయిల్.
ఇగోండి మగ్గిపోయి కదా వంకాయలు, చూసారా? పసుపు సాల్ట్ కొద్ది పైన జల్లేసరికి మగ్గిపోయి. ఇవి ఉన్నది కూడా ఇది మనం అన్నంలో కలుపుకుందుకైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. ఈ పొడి ఇలా వేసుకొని చింతపండు పుల్ల తీసి వేసుకోవాలి. ఇగోండి చింతపండు ఏమో రసం తీసి వేస్తానండి. ఇగోండి చింతపండు మగ్గు తీసాను. ఈ జ్యూస్ వేసేస్తాను, చింతపండు రసం. పొడి కూడా పైన వేస్తాను కదా, కొద్దిగా వాటర్ వేస్తాను. బాగా మెత్తగా మగ్గిపోద్దని కొద్దిగా వాటర్ కూడా వేసాను. చింతపండు మగ్గు వేస్తాను కదా. ఇప్పుడు మూత పెట్టేస్తే సిమ్లో ఉడకనివ్వాలండి. మెత్తగా ఉడికిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. తిని చూడండి. కర్రీ నచ్చితే, మా రెసిపీ వంకాయతో చేసిన రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పా ముందు నుండి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయొద్దు, కొత్తగా చూసిన వాళ్ళైతేనే చేసుకోండి. ఇగోండి చక్కగా ఉడికిపోయింది దగ్గరగాను. చూసారా, ఆయిల్ పైకి తేలిపోయింది కదా. ఆయిల్ తేలితే వంకాయలు ఉడికిపోయినట్లేనండి. ఇగోండి చూడండి, ఇగోండి ఇలా ఉంటుంది చక్కగాను. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇగోండి ఈ జ్యూస్ అన్నం కలుపుకుంటే, అన్నంలో కలుపుకున్న చపాతీలో చపాతీ ముంచుకు తిన్నా చాలా బాగుంటుంది. ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి మీకు ఎలా అనిపించిందో. మీరు ఎలా చేసుకుంటారో కూడా మాకు తెలియచేయండి. మెంతి వంకాయ అయితే నేను ఈ పద్ధతిలో చేస్తాను. మీకు ఈ పద్ధతిలో నచ్చితే తప్పనిసరిగా మీరు మీరు కూడా చేసుకోండి.